మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకరావు. కిడ్నీ డ్యామేజ్ అయ్యింది అనగానే అందరూ భయపడిపోతారు. సో కిడ్నీ డ్యామేజ్ అయిందంటే కిడ్నీ మార్చాల్సిందేనా? సో ఎంతవరకు డ్యామేజ్ అయితే మనం ఈ ప్రొసీడ్కి వెళ్ళాలి? అసలు కిడ్నీ ఎందుకు డ్యామేజ్ అవుతుంది, ఎలా మనం కనుక్కోవాలి? ఇలాంటి విషయాలపై మనకి అవగాహన కల్పి కల్పించడానికి ఈ రోజు మనతో పాటు నెఫ్రాలజిస్ట్ డాక్టర్ అరుణ్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కిడ్నీ డ్యామేజ్ అయింది అనగానే అందరూ భయపడిపోతారు. అసలు ఈ కిడ్నీ డ్యామేజ్ అనేది ఎందుకు అవుతుంది?
సో కిడ్నీ ఫంక్షనింగ్ తగ్గినప్పుడు మనం కిడ్నీ డ్యామేజ్ అయిందని వింటూ ఉంటాం. కానీ కిడ్నీ డ్యామేజ్ అన్న పదము అన్నది టెక్స్ట్ బుక్ నుంచి కూడా తొలగించారు.
ఓకే, ఎందుకని?
ఓకే, సో సేమ్ మన కిడ్నీ డ్యామేజ్ అన్న వెంటనే రికవరీ అవ్వని పరిస్థితుల్లోనే మనం డ్యామేజ్ అనే పదం వాడాలి.
ఓ
ఓకే, దీన్ని ఒకప్పుడు అక్యూట్ రీనల్ ఫెయిల్యూర్ అనేవారు అనమాట. ఇప్పుడు అక్యూట్ రీనల్ ఫెయిల్యూర్ అనే పదాన్ని టెక్స్ట్ బుక్ లో తొలగించేసి అక్యూట్ కిడ్నీ ఇంజురీ అనే పదం వచ్చింది.
ఓకే
ఓకే, సో ఇంజురీ అంటే దెబ్బ, చిన్న చిన్నపాటి గాయం, మానొచ్చుగా.
చిన్నపాటి అవును.
ఓకే, సో అందుకని మన కిడ్నీ ఫంక్షనింగ్ తగ్గినప్పుడు అది రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, రివర్స్ కాకుండా పర్మనెంట్ డ్యామేజ్లోకి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే
ఓకే, అందుకని మేము పేషెంట్స్తో మాట్లాడినప్పుడు కానీ వాళ్ళ అటెండెంట్తో మాట్లాడుతున్నప్పుడు కానీ సో కిడ్నీ డ్యామేజ్ అయిపోయింది అనే పదం కన్నా కిడ్నీ ఫంక్షనింగ్ తగ్గింది అనే పదాన్ని ఎక్కువ ఇష్టపడతారు. నిజానికి అదే కరెక్ట్ కూడా. ఓకే, ఎందుకని చెప్తున్నానంటే ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన ఒక కిడ్నీ పేషెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన షుగర్ ఎక్కువై కిడ్నీ ఫంక్షన్ తగ్గుండొచ్చు.
ఓకే
ఓకే, లేదా బీపీ ఎక్కువై తగ్గుండొచ్చు, లేదా తెలియక ఏదో పెయిన్ కిల్లర్ వేసుకోవడం వల్ల కిడ్నీ ఫంక్షన్ తగ్గుండొచ్చు, ఒక ఇన్ఫెక్షన్ వచ్చి తగ్గుండొచ్చు. ఓకే, లేదా ఒక హార్ట్ సర్జరీ చేసుకొచ్చి ఆ స్ట్రెస్ వలన ఆ కిడ్నీ మీద పడి కిడ్నీ ఫంక్షన్ తగ్గుండొచ్చు. ఇలా పలు కారణాలు మనం తీసుకుంటే కరెక్ట్గా మనం చూ ఐడెంటిఫై చేసినప్పుడు నూటికి తొంభై పర్సెంట్ మనము రివర్స్ చేయొచ్చు. అంటే కిడ్నీని మళ్ళీ ముందటి స్థాయిలో మనము దాన్ని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే
ఓకే, సో అందుకని మనము ఈ కిడ్నీ ఫంక్షనింగ్ తగ్గిన అప్పుడు దాని ప్రాపర్గా రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటో ఐడెంటిఫై చేసుకుని, దాని రూట్ కాజ్ని ఐడెంటిఫై చేసుకుని దాన్ని మనం మళ్ళీ దాన్ని కరెక్ట్ చేయగలిగితే కిడ్నీ ఫంక్షనింగ్ మళ్ళీ మనం రీస్టోర్ చేసే అవకాశం ఉంది. సో కిడ్నీ డ్యామేజ్ అన్నప్పుడు ఆపోజిట్ సైడ్ అంటే మనము ఇక్కడ కిడ్నీ ఫంక్షనింగ్ రివర్స్ చేసే సదుపాయం లేదు. అంటే డయాగ్నోస్ అవడమే లేట్ అవ్వడం కావచ్చు, లేకపోతే అది పేషెంట్ గుర్తించి మన దగ్గర హాస్పిటల్కి వచ్చి రావడం కానీ లేట్ అయి ఉండొచ్చు. కిడ్నీ డ్యామేజ్ అయిపోయి అంటే లైక్ ఫంక్షనింగ్ లాస్ అయిపోయి, దీన్ని క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటాం. ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ స్టేజ్లో వచ్చినప్పుడు ఏమవుతుందంటే అన్ఫార్చునేట్లీ ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ అన్నది ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. అంటే నిదానంగా ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఒక డయాలసిస్ స్టేజ్లోకి వెళ్ళిపోతారు. ఓకే, సో ఆ స్టేజ్లో మనకి ఎప్పుడైతే వచ్చిందో, ఓకే, మనకి ఆప్షన్స్ తక్కువ. అంటే ఈ పేషెంట్కి అయితే మీరు ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి వస్తుంది, అంటే కిడ్నీ మార్పిడి, లేదా డయాలసిస్ కంటిన్యూ చేయాల్సి వస్తుంది life long.
Okay
Okay, so అప్పటి నుంచి లైఫ్ అన్నది డయాలసిస్ అనేసరికి లేదా ట్రాన్స్ప్లాంటేషన్ అనేసరికి ఇంకా ఆ రెండు ఆప్షన్స్ మనం ఇచ్చినా సరే పేషెంట్స్ ఇవన్నీ ఆప్షన్స్ కన్సిడర్ చేయట్లేదు.
ఓకే
అక్కడితో ఎండ్ అయిపోయిందేమో నా లైఫ్ అని ఫీల్ అవుతుంటారు. అందుకని కిడ్నీ డ్యామేజ్ అన్న వెంటనే అంత భయం వేసేస్తుంది అనమాట.
okay సో మరి కిడ్నీ ఫెయిల్ అయ్యింది అని మరి ఏ స్టేజ్ లో అంటారు?
యా, సో ఇందాక మనం రెండో స్టేజ్లో అనుకున్నప్పుడు క్రానిక్ కిడ్నీ డిసీజ్, ఓకే, ఇది దీర్ఘకాలపు కిడ్నీ జబ్బులు ప్రాపర్ గైడెన్స్ లేనప్పుడు ఇవి స్లో స్లోగా పెరుగుతూ ఉంటాయి. ఓకే, అంటే కొన్ని కణాలు కంప్లీట్ డ్యామేజ్ అయిపోయినాయి, కొన్ని టిష్యూ సెల్స్ కొన్ని సెల్స్ ఫంక్షనింగ్ ఉన్నాయి. నిదానంగా కొన్ని నెలలు గడిచేటప్పటికి ఈ ఫంక్షనింగ్ అయిన సెల్స్ కూడా కిడ్నీ మన బాడీ లోడ్ అంతా బేర్ చేసి బేర్ చేసి మోసి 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 ఇవి కూడా కొన్ని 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 డ్యామేజ్ అయిపోతూ ఒక ఫిల్ట్రేషన్ కెపాసిటీ బాగా తగ్గిపోయి, అంటే జిఎఫ్ఆర్ అంటాం, జిఎఫ్ఆర్ అన్నది less than fifteen M L per minute పడిపోతుంది.
ఓకే.
అప్పుడు దీన్ని లాస్ట్ స్టేజ్ ఆఫ్ సీకేడి లేదా కిడ్నీ ఫెయిల్యూర్ స్టేజ్ అంటాం అనమాట. అప్పుడు మనం డయాలసిస్కి వెళ్ళాల్సి వస్తుంది,
సో ఓకే, కిడ్నీ ఎప్పుడైతే ఫెయిల్ అయిందో అప్పుడు మనం డయాలసిస్ చేయాల్సి వస్తుంది. సో అప్పటి వరకు నార్మల్ గా మనం మెడిసిన్స్ తో బట్టి క్యూర్ చేసుకోవచ్చు.
మెడిసిన్స్ క్యూర్ చేసుకోవచ్చు.
సో ఒకవేళ కిడ్నీ ఇంజ్యూర్ అయినా డ్యామేజ్ అయినా మనకి ఎలాంటి ట్రీట్మెంట్ ప్రెసెంట్ అవైలబుల్ ఉంది?
Yeah, so medical dialysis.
Okay.
Okay, dialysis అన్నది ఫెయిల్యూర్ అయినప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం.
Yes.
ఈ మెడికల్ ట్రీట్మెంట్ ఏదైతే మనం తీసుకుంటున్నామో ఇవి ఐదర్ ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ, ఓకే, డిపెండింగ్ అపాన్ దేని వల్ల డ్యామేజ్ అయింది అన్న దాన్ని బట్టి ఉంటుంది. ఓకే, సో కొన్ని డిసీజెస్లో ఏమవుతాయంటే ఫిల్టర్ ఏదైతే మన కిడ్నీ ఫిల్టర్ ఉందో కిడ్నీ ఫిల్టర్ లోపల డ్యామేజ్ స్టార్ట్ అవుతుంది. దీన్ని గ్లోమెరులో నెఫ్రైటిస్ అంటాం. ఓకే, అంటే కిడ్నీ ఫిల్టర్ దగ్గర ఒక రకమైన యాంటీబాడీస్ వచ్చి డ్యామేజ్ చేయడం స్టార్ట్ అవుతాయి. సో ఈ గ్లోమెరులర్ నెఫ్రైటిస్ వాటికి ఏంటంటే ఇమ్యూనిటీ మాడ్యులేటింగ్ డ్రగ్స్, ఇమ్యూనోసప్రెసెంట్ అని కొన్ని ఇంజెక్షన్స్ అవన్నీ ఉంటాయి. ఇది డయాగ్నోస్ చేయడం కోసము కిడ్నీ బయాప్సీ కూడా చేయాల్సి వస్తుంది. అంటే కిడ్నీ చిన్న పీసెస్ టెస్ట్కి పంపిస్తాం అన్నమాట. అంటే బయట స్కాన్లతో మనకు పూర్తిగా వివరం తెలీదు. సో ఆ డీటెయిల్స్ కోసం కిడ్నీ బయాప్సీ చేసి వాటికి ఇంజెక్షన్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో అవి ఇమ్యూనో సప్రెసెంట్ ఇంజెక్షన్స్ కానీ ఇమ్యూనో మాడ్యులేటర్స్ కానీ ఇలాంటి ఇంజెక్షన్స్ పెట్టి దాన్ని మనం కంట్రోల్ చేయొచ్చు.
Okay.
Okay, మిగిలిన వాటికి వచ్చేటప్పటికి కామన్గా కిడ్నీ స్టోన్స్, ఆ స్టోన్స్ మెడిసిన్స్ లేదా B P B P medicines, diabetes medicines, infection control చేయడం కోసం యాంటీబయాటిక్స్ కానివ్వండి, పెయిన్ కిల్లర్స్ అవాయిడ్ చేయడము, మా ఈ వాటర్ ఎంత తీసుకోవాలి, ఓకే, ఇవన్నీ మనము చూసుకొని మనం కిడ్నీని మనం కాపాడుకోవాల్సి వస్తుంది.
సో అంటే ఒక్కొక్కసారి మనకి కిడ్నీ ఇమేజెస్ చూపించినప్పుడు లేదంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో ఆ కిడ్నీ చాలా బ్లాక్ గా అయిపోయింది, సో ఇదంతా కూడా కిడ్నీ పాడైపోయింది అని చెప్పేసి అంటుంటారు. సో ఏ స్టేజ్ కి వస్తే కిడ్నీ అలా కలర్ చేంజ్ అవుతుంది?
ఓకే, ఇది మనకి అల్ట్రాసౌండ్ స్కాన్లో చేసినప్పుడు ఎకోజెనిసిటీ అంటాం అనమాట. అంటే కిడ్నీ టిష్యూ దాని యొక్క నార్మల్ టెక్స్చర్ కోల్పోతుంది. ఓకే, అప్పుడు మీకు షాడోస్ అలా కనిపిస్తుంది. నిజానికి ఓపెన్ చేసి కిడ్నీ బ్లాక్ ఏమి ఉండదు, బట్ లైక్ మనకి ఏంటంటే ఆ టెక్స్చర్ అలా కనిపిస్తుంది. సో కిడ్నీ ఎప్పుడైతే మనకి డ్యామేజ్ అవడం స్టార్ట్ అయిందో, అదే మన క్రానిక్ కిడ్నీ డిసీజ్ అనుకున్నాం కదా, ఆ స్టేజ్లోకి వెళ్ళిన తర్వాత స్లో స్లోగా కిడ్నీ సెల్స్ ష్రింక్ అవుతుంటాయి. కిడ్నీ టెన్ సెంటీమీటర్స్ ఉండాల్సిన కిడ్నీ స్లోగా ష్రింక్ అయ్యి ష్రింక్ అయ్యి shrink అయ్యి eight seven six centimeters five centimeters kidneys కూడా చూస్తుంటాం. అంటే ఆ డెడ్ అయిపోయింది సెల్స్ స్లోగా ష్రింక్ అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మీకు స్కాన్ చేసినప్పుడు ఇవి కనిపిస్తుంటాయి. ఈ ఎప్పుడు ఇవన్నీ యూజువల్గా మనకి ఏంటంటే ఒకసారి ఈ జిఎఫ్ఆర్ అంటే glomerular filtration rate thirty M L కన్నా తగ్గినప్పుడు స్టేజ్ ఫోర్ సీకేడి అంటాం. ఈ స్టేజ్ ఫోర్లో మనకి ఎప్పుడైతే ఉందో అప్పటి నుంచి స్ట్రక్చరల్ డ్యామేజెస్ ఫామ్ అవుతుంటాయి. స్టేజ్ ఫైవ్ అంటే ఫిఫ్టీన్ ఎంఎల్ కన్నా తగ్గినప్పుడు బాగా సివియర్గా అయిపోతుంటుంది అనమాట.
ఓకే, సో ఇప్పుడు రోబోట్ రోబోటిక్ సర్జరీ అనేది అన్నిటిలో కూడా కనిపిస్తుంది, వినిపిస్తుంది. సో ఇప్పుడు మరి కిడ్నీ సంబంధించిన కిడ్నీకి సంబంధించిన ట్రీట్మెంట్స్ లో కూడా ఈ రోబోటిక్ సర్జరీని యూజ్ చేస్తున్నారా? సో ఇంకా కిడ్నీ వరకు రాలేదా?
యా, కిడ్నీ వరకు కూడా వచ్చిందండి. ఈ రోబోటిక్ హ్యాండ్తో చేసే సర్జరీస్ ప్రస్తుతానికైతే మనము నెఫ్రెక్టమీ అంటే కిడ్నీ రిమూవ్ చేసేసే సర్జరీస్లో వాడుతున్నారు.
ఓకే,
అంటే కంప్లీట్గా మనము అది ట్రాన్స్ప్లాంటేషన్స్ అవ్వచ్చు. ట్రాన్స్ప్లాంటేషన్ చేసినప్పుడు మనం ముందు అనుకున్నట్టు లాప్రోస్కోపిక్ కన్నా అడ్వాన్స్డ్ రోబోటిక్ ఇంకా చిన్న మన ఇన్సిషన్తో మనం రిమూవ్ చేయొచ్చు. లేదా కిడ్నీ ఇన్ఫెక్షన్ అయిపోయి బాగా కిడ్నీ లేదా నాన్ ఫంక్షనింగ్ కిడ్నీ బాడీలో ఉండి అది లోపల ఉండడం వలన పేషెంట్కి రిపీటెడ్ యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు, కిడ్నీ ఇన్ఫెక్షన్స్ రావచ్చు, అది ఫంక్షన్ చేయడం లేదు, అది డ్యామేజ్ అయిపోయింది. అలాంటప్పుడు కూడా మనము ఈ రోబోటిక్ సర్జరీ చేసి రిమూవ్ చేయొచ్చు. ఓకే, సర్జరీలోనే it is more precise form అనమాట.
okay, yeah, okay, right. Thank you so much sir.
నమస్తే అండి, thank you.